పాప వచ్చే అలైంది కుమారి. ఎన్ని గంటలకు వస్తుంది బస్సు?
నాలుగున్నరకి. నాలుగున్నరకి.
నాలుగున్నరకు వస్తుందా? టైం ఎంత అవుతుంది?
నాలుగు
నాలుగు ఆరా? సరేలే, ఇక్కడే ఉంటాం కదా, ఇక అమ్మ ఉంటుంది. బో మేఘాలు ఉన్నాయి బాగానే.
మొత్తం తీశారు కదా, ఎందుకు మా గుడికి
ఏది మన కొత్త గుడ్లునా? నిన్న రెండు అదే చింతమొజ్జులు తీసామే.
వర్షంతో తీసాను నిన్న. మేఘం లేచింది బాగా, గుడుగుడు గుడుగు.
ప పంచయ్యు, అది లెవెల్ చేసిద్ది మన పారలతోటి. పారలతో లెవెల్ చేసిస్తే నీళ్ళు నీట్గా అయిపోద్ది, లేకపోతే అంతా గుంతలు గుంతలుగా ఉంటుంది.
టీ పెట్టాను,
పెట్టేసావా? టీ పెట్టేసావా? తే అయితే తే తే.
ఇచ్చినా
అమ్మ ఉంది ఇక్కడ, అమ్మకి టీ ఇవ్వా. కరెంట్ ఆరిపోయినట్టు ఉంది.
వెళ్ళిపోయింది.
ఇన్వర్టర్ ఉంది కాబట్టి ఇటు అర్థం అవ్వట్లేదు. అయ్ పాప వర్షం కూడా తడిసిపోద్దేటో.
జాగ్రత్త. మీరు వెళ్ళండి మరి,
సరేలే.
మీరు వెళ్తారా? నువ్వు రావాలా?
ఆహా, నేను వెళ్తాను, నువ్వు పాప తీసుకున్న తర్వాతే గుడ్డికి రా, సరేనా?
బాగా వర్షం పడినట్టు ఉంది, బట్టలు చేస్తాను.
మేడ పైన బట్టలు ఉన్నాయి ఏటి చూడైతే. టీ చల్లగా అయిపోద్ది, తాగు. మొత్తాన్ని వర్షం పడుతుందో లేదో తెలియదు కానీ చల్లగా గాలి పడుతుందంటవా పక్క?
నల్లగా ఎత్తేసింది, నల్లగా ఎత్తేసింది మేఘం. పడుతుంది అనుకో, నేను ఏమాత్రం లేదు, మేఘం ఎత్తేసింది. దెబ్బ దెబ్బ పడితే గొప్ప వర్షం.
అదేలే. ఏమమ్మా వచ్చావు? గీతకు లేదు అమ్మా,
కూలికి వెళ్ళింది, కూలికి
నువ్వు వెళ్ళవా స్కూల్కి?
అంగడి బయటకి వెళ్తే వెళ్ళిపోయి వచ్చి వెళ్ళిపోయి వచ్చేసింది.
రేపు వచ్చానవా? రేపు వెళ్ళి వచ్చానవా? అబ్బా, అంగన్వాడికి వెళ్ళావైతే? సాహిత్ పాప రా నాన్న, రా అమ్మా. ఏయ్ ఇగో మామిడి పండు తింటావా? సాహితీ తింటావా? జామ పండు లేదమ్మా, మామిడి పండు అట్టిచ్చి దానికి.
లేదు.
మామిడి పండు అట్టిచ్చి, మంచి పండు ఇచ్చి. కొంచెం
ఏ పాప ఇగో పండు, మామిడి పండు
ఏమ్మా
ఇగో రాబేగి.
అది మసా
మనిషి కాదమ్మా, కలర్ అయితే మనిషి కాదు,
మసట అవి పళ్ళు నల్లగా ఉన్నాయి, ఇది మసట.
పారా అగో బా, దాని కింద ఉంది, మెట్ల కింద. వర్షం స్టార్ట్ అయింది.
ఓహో, వర్షం స్టార్ట్ అయిపోయింది. పడుతుందంటవా?
ఏమో చెప్పలేము దానికి.
నువ్వు పాపనైతే తీసుకుని రా.
నల్లగా ఎత్తేసింది అది. ఏంటి
ఓ మేఘం అయితే నల్లగా ఎత్తింది, నేను అలాగ వెళ్తాను. నువ్వు పాపనైతే తీసుకుని రా.
ఏటి వెళ్తాడు బాబు, వర్షం పడుతుంది.
ఎలా పడుతుంది పడిపోతుంది, ఆగాగి వస్తుంది మరి. కంప్లీట్ పడుతుందా అన్నదైతే కన్ఫర్మ్ లేదు.
ఉరుములు అయితే వస్తున్నాయి కదా.
ఉరువులు ఉరువులు అయితే మెరుస్తున్నాయి కానీ కొంచెం చూసుకొని వెళ్తానులే. మరి మరి వర్షం పడుతుంది, మరి పని అయితే సరిపోయిపోయి మనది. పని చేయి, పాప దగ్గరికి వెళ్ళిపోతాను ఇప్పుడు. దగ్గర పది పావు అయింది కదా, అది పది పావు అంట, నాలుగు పావు మరి పోయింది నాకు. ఆ గొడుగు గొడుగు మరి అలా అక్కడికి బస్సు గట్ట వచ్చేసింది అనుకో, మళ్ళీ అలా చూస్తుంది.
ఇక
విపరీతం వర్షం పడిపోతుంది అసలు. బా ఫుల్. ఏటమ్మా ఫోనా? ఏడు తడ తడద.
జనాలు
వచ్చండి వచ్చండి వచ్చండి, అందరూ వచ్చండి. ఓహో, అందరు పిల్లల కోసమేనా? ఏ అమ్మా నువ్వు లోనుకొచ్చి లోనుకొచ్చి, బస్సు ఇంకా రాలేదు రా, లోనుకొచ్చి.
పర్వాలేదు, వస్తుంది
భారతి వచ్చి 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 వచ్చి. చిన్న రెండు గొడుగులు పట్టుకున్నావు, పిల్లలకొకటి నీకు ఆలుకోట.
నాకైతే ఎన్ని స్కూల్ తిరిగినాము జనాలు
మళ్ళీ పొలంకి వెళ్తావేటనయ్యా?
నిన్నటి నుండి
ఇంటికి వెళ్ళి ఇంటికి వెళ్ళి ఎలా పిడుగులు గట్ట పడతానయ్యా.
వెళ్ళాను, సన్ రైజ్ స్కూల్కి వెళ్ళాను. మీ మనకు కాదు, మరి గురువులుగా అయ్యారు.
మీ అబ్బులు వస్తారనేసి మేము వచ్చి సెట్లు కట్టుకుని ఉంటారా?
కానీ గోల్డ్ ఎలాగొంటది?
బస్సు వచ్చింది, బస్సు వచ్చింది.
ఈ అబ్బాయి కొత్త బస్సు, చిన్న బస్సు,
పదండి పదండి పదండి.
చిన్న బస్సు.
అమ్మ ఇటు వచ్చండి, ఇటు వచ్చండి. బస్సు రివర్స్ కొడుతుంది. ఏ కొంచెం లేకనా కొంచెం. అమ్మ ఇటు వచ్చి
అమ్మా
రామా. మా పాప నానా. ఓహో ఆగు నాన్న, ముందు వెళ్ళిపోకు, రా. ఆగమ్మా. ఏ నువ్వు గొడుగు పట్టుకో, నాకు అవి ఇచ్చి గట్టి పట్టు.
బ్యాగ్
బ్యాగా ఉన్నాయి నాన్న, వర్షం బాగా పడ్డది.
ఎత్తుకో ఎత్తుకో చూసి పడపద్దు.
ఎత్తుకోవాలా? ఓం నమ శివాయ. బాగా పట్టుకో.
నాది పుచ్చుకున్నా.
చూడు నీళ్ళు చూడు ఎంత నీళ్ళు ఉన్నాయో. కొత్త షూ కదా, తడిసిపోద్ది. గొడుగు బాగా పట్టుకున్నానా?
దింపు ఇక్కడ.
ఇక్కడ దింపుతానులే. అది పద.
కొత్త బస్సు అని చెప్తానా?
ఎవరో వచ్చాం కదా, మరి ఇంకెందుకు అమ్మ రావాలి? అమ్మ నేను రావాలి అయితే. పనికి వెళ్దాం అనుకున్నాం నాన్న. ఏడి పనికి వెళ్దాం అనుకున్నాము, వర్షం పడిపోయింది, నేను వచ్చేసాను. అమ్మేమో ఇంటికాడ పని చేస్తుంది.
ఏ పని
ఏదో పని ఉంటుంది కదమ్మా.
అటు తిప్పు,
వర్షం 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 అమ్మ, పెద్ద వర్షం పడ్డది తెలుసా? అగో చూడు, గుడుగుడు గుడుగులు ఆడుతుంది ఇప్పుడు కొన్నా.
ఇటు ఇటు.
రా నాన్న వచ్చి అక్కడ ఆడుకోకురా, షూ తడిసిపోద్ది వర్షం. అమ్మా కొత్త షూ. వెరీ గుడ్ వెరీ గుడ్. అమ్మా తట్లు ఏరిపోతున్నాయి తల్లి.
నోరు ఎండిపోవాలి.
అప్పుడప్పుడు ఇలాగ కిందికి అనుకోవాలి నాన్న.
మళ్ళీ దాంట్లో నిలిపి
లేకపోతే మరి దేంట్లో పెట్టలేదు.
ఉతకమంటుంది అది.
ఉతుకుతారులే తర్వాత నాకు తెలియదు.
సరే కానీ శనక్కాయలు తీసినట్టున్నావు కుమారి. ఏపాలమ్మ ఉడకబెట్టాలా?
ఉడకబెట్ట.
ఉడకబెట్టాలా?
అవి ఎండిపోయినాయి, ఉడకబెడతాం అంటూ
ఏ పెద్దలే అమ్మ, సరేనా? ఏపిస్తే బాగుంటుంది తల్లి.
ఎక్కువ బెల్ట్
వర్షానికి మంచిగా వేపుకొని తింటే బాగుంటుంది, చాలా బాగుంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది.
బట్టలు.
వర్షం అయితే బాగా పడుతుంది.
మొత్తం ఏంటిలే
ఏపీలే మరి ఇంకెందుకు ఏపిస్తే పిల్ల ఉంటుంది కదా, అటు ఇటు తిరిగి తింటది.
మళ్ళీ టీ కట్ చేయమాత్రం ఏదే ఎందల్లా తాగాను మరే నేను
చేయలే కుమారి, సలసలగా ఉంది బయట.
మరి వద్దు. ఇప్పుడే పాలు తీసేది రేటే.
శనక్కాయలు ఏంటంటే ఏపడం మళ్ళీ టీ, బాబా ఎలా ఉంటుందంటే ఆ రెండు కాంబినేషన్ ఎలా ఉంటుందంటే సూపర్గా ఉంటుంది కుమారి.
ఇప్పుడు తీ లేట్ తీస్తారు పాలు, ఇప్పుడు ఆడ తీసారు.
పాప పంపించుదాం, ఏమో తీసారో లేదో చూద్దాం, సరేనా?
లేదు లేదు తీయలేదు.
తీయలేదా?
లేట్ తీస్తారు ఏడు తీయలేదు.
గీతమ్మ రా రా. ఇదో చూడు, నీకోసం ఊర్లోకి పైనాపిల్ వచ్చింది కదా, పైనాపిల్ కోసాను. ఇంకో ఇంకో నాన్నకి చెల్లు, నాన్నకి చెల్లు అక్కడ కూర్చుంది. గీతమ్మ ఇచ్చేసావా? నాన్నకి ఇచ్చేసావా? ఇంకో ఇది నీకు. అయ్యి
బట్టలు ఎప్పమ్మా.
బట్టలు మార్చుకోవాలి నాన్న వచ్చిన వెంటనే. కుమారి తీసుకో నువ్వు.
మీరు తినండి, నేను తిన్నా ఇప్పుడు.
తీసుకోలే, ప్రేమ కొద్ది ఇచ్చినప్పుడు తీసుకోవాలా. పంతులు బాబు ఏటన్నారు, ఏ తిన్నా సగభాగం ఇవ్వాలని చెప్పారా, అందుకని నీకో మొక్క నాకో మొక్క.
బిస్కెట్ వేసేద్దా అక్కడ.
మంచి వాసన వస్తుంది కుమారి. మాడే కొంచెం కొంచెం మాడే కదా, కాయలు మాడే. బా మంచి వాసన వస్తుంది. ఏం కుమారి ఆపేసావు?
అయిపోయింది, ఇంకే చాలు. ఆ వేడి అలా అయితే
బాగా బ్లాక్గా అయిందిలే, బాగా అయిపోయింది. దించడమేనా?
ఇంకా చల్లగా ఉంది, చల్లగా అయితే
బాగుంది, బ్లాక్ బాగా ఉంది. జాగ్రత్త, వేడిగా ఉంటుంది కుమారి. వేడిగా చూడు, బాగా వేడిగా ఉంటుంది. స్పీడ్గా రా. వేడైంది కుమారి, కాలిపోయిందా?
అయిపోయింది.
ఆ పేర్లు రాసి గీతమ్మ నీకు లేదు, నువ్వు వీడియో తీసుకోవడమే. నీకు లేదు, మేము తినేస్తాను సరేనా? నీకోసం అమ్మ నేను ఒలుస్తాను. ఇగో బాగుందమ్మా, చాలా టేస్ట్గా ఉంది, చాలా బాగుంది తల్లి. ఉంచాలా వద్దా?
ఉంచు. ఉంచు.
పోన్లే, నువ్వు వీడియో తీసుకో, నీకు ఉండదు.
ఆ.
మరి
నీకు మళ్ళీ లేదు.
నీకు లేదు, నీకు లేదు.
ఆ.
వలచమ్మ తెచ్చిందా గోంగూర? ఓహో, కూర సంపాదించింది చూడండి మా పాప. పెట్టి వెళ్ళు, లోన పెట్టి వెళ్ళు. ఏ వెళ్ళమ్మా, లోన పెట్టి. గీతమ్మా ఇంకో తిను.
ఇది
ఒలిచి చూపించారు, పర్లేదు, అది ఏగిందమ్మా మంచిగా. ఇగో తిను. చెప్పు, వీడియో నచ్చితే లైక్ చేయండి. నువ్వు చెప్పు నాన్న, పర్లేదు అమ్మా, నువ్వు చెప్పు చెప్పు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి,
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న
పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కండి. అందరికీ నమస్తే. అందరికీ నమస్కారం. Very good. చెనక్కాయలు తినడానికి అందరు రాండి అన్న. కొన్ని కొన్ని దేశ కొన్ని కొన్ని ఏరియాలో పల్లీలు అంటారు, తెలంగాణ పల్లీలు తినడానికి రండి అన్న.
పల్లీలు తినడానికి రండి.
ఓకే బాయ్ చెప్పు.